రాష్ట్రం పూర్వ రోజుల్లో లో బీహారు గురించి మాట్లాడుకునే వాళ్ళం ఈ రోజు ఉన్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తే ఈ బిహారు ఇటువంటి రాష్ట్రాలన్నీ ఎక్కడికోవాలి ఆంధ్ర రాష్ట్రం పరువును దేశంలో కన్నా కూడా రోడ్డున పడేసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన కనిపిస్తా ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా రాష్ట్రంలో ఇంత దిగజారిన రాజకీయ పరిస్థితులు దిగజారిన లా అండ్ ఆర్డర్ పరిస్థితులు రెడ్ బుక్ పరిపాలన ఎందుకు కొనసాగనిస్తా ఉన్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇదే రాష్ట్రంలో మొన్నటికి మొన్న యాభై ఏడు చోట్ల ఎన్నికలు జరిగాయి ఈ యాభై ఏడు చోట్లకు సెల్ఫీ చైర్మన్లు ఎన్నుకునే కార్యక్రమం గాని ఎంపీపీ వైస్ ఎంపీపీలను ఎన్నుకునే కార్యక్రమం గాని కోఆపరేషన్ సభ్యులు ఎన్నుకునే కార్యక్రమాలు కానీ ఉప సర్పంచ్ ఎన్నుకునే కార్యక్రమాలు కానీ వీటి అన్నింటిలోనూ కూడా యాభై ఏడు చోట్ల రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే ఏడు చోట్ల చంద్రబాబు నాయుడు గారికి వాతావరణం సరిగ్గా లేదు అని తాను గెలిచే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించడం లేదు అని ప్రలోభాలు పెట్టడానికి ఇంకా సమయం కావాలి అని ఏకంగా ఏడు చోట్ల ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు పోస్ట్ పోన్ చేయించారు